కల్కి భగవాన్ ఆక్రమించిన మా భూములను మాకిప్పించండి. వరదయ్యపాలెం కల్కి బాధితుల డిమాండ్. విజయవాడ ప్రెస్ క్లబ్లో హేతువాద సంఘం ఆధ్వర్యంలో తిరుపతి జిల్లాలోన జరిగింది. హేతువాద సంఘం జాతీయ అధ్యక్షుడు నార్ని వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ 20 సంవత్సరాల క్రితం అప్పటి చిత్తూరు జిల్లా వరదయ్యపాలెం మండలంలోని బత్తులవల్లం గ్రామంలోని వందలాది ఎకరాలు దళితుల అసైన్డ్ భూములను కల్కి భగవాన్ అనబడే దొంగ బాబా నకిలీ పత్రాలు 20 సంవత్సరాల క్రితం అప్పటి చిత్తూరు జిల్లా వరదయ్యపాలెం మండలంలోని బత్తుల వల్లం గ్రామ పరిధిలోని వందలాది ఎకరాలు దళితుల అసైన్డ్ భూములను కల్కి భగవాన్ అనబడే దొంగ బాబా నకిలీ పత్రాలు సృష్టించి ఆ భూములపైన 2008 సంవత్సరంలో 500 కోట్ల రూపాయలతో గోల్డెన్ టెంపుల్ నిర్మించాడు. అప్పటి నుండి దళితులకు వారి భూములపై వచ్చే ఆదాయం లేదు. తప్పుడులు సృష్టించి ఆ భూములు కల్కి ట్రస్ట్కి చెందుతాయని హైకోర్టుకు వెళ్లాడు. అప్పటి నుండి వరదయ్యపాలెం దళితులు పోరాడుతూనే ఉన్నారు. అయితే 2024 జనవరి 10వ తేదీ నాడు హైకోర్టు వారు కల్కి ట్రస్ట్ వారి పిటిషన్ను కొట్టేసింది. వెంటనే జిల్లా కలెక్టర్ దళితుల భూములను దళితులకు స్వాధీనం చేయవలసి ఉండగా కలెక్టర్ ఆ పని చేయలేదు. జిల్లా అధికారులు కల్కి ట్రస్ట్ వారితో కుమ్ముని దళితుల భూములను దళితులకు స్వాధీనం చేయకుండా ఇప్పటివరకు నాటకాలు ఆడుతున్నాడు. ఈ మధ్య దళితులు మా భూములు మాకు ఇప్పించండి అని ఎన్నోసార్లు కలెక్టర్కు విన్నవించడం జరిగింది. ఫలితం శూన్యం. మా భూములు మాకు ఇప్పించండి అని దళితులు అడుగుతున్నారని అక్కడ ఈ మధ్య దళితులు మా భూములు మాకు ఇప్పించండి అని ఎన్నోసార్లు కలెక్టర్కు విన్నవించడం జరిగింది. ఫలితం శూన్యం. మా భూములు మాకు ఇప్పించండి అని దళితులు అడుగుతున్నారని అక్కడ కల్కి ఆశ్రమంలో పనిచేసే దళితులను కల్కి ట్రస్ట్ వారు పనుల నుండి తొలగించారు. వారికి భూములు లేవు, కల్కి వాళ్ళు ఆక్రమించారు. మా భూములను మాకు ఇప్పించండి అని అడుగుతున్నారని ఆక్రమంలో పనిచేసే వారిని తొలగిస్తున్నారు. దర్జాగా బతికే వారిని ఈ కల్కి భిక్షగాళ్ళగా చేశాడు. కనుక తక్షణమే ప్రభుత్వం స్పందించి వరదయ్యపాలెం మండలంలోని బత్తుల వల్లం గ్రామంలోని దళితులను కల్కి ట్రస్ట్ నుండి స్వాధీనం చేసుకుని దళితులకు స్వాధీనం చేయాలని ఆ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమావేశంలో ఇంకా కల్కి బాధితులు ముని చంద్రయ్య, పులి పోలయ్య, తడ నీలమ్మ, బి రాజయ్య, వెంకటయ్య, ఎస్ రాములు, పులి వెంకటేష్, బి వెంకటేష్ మొదలైన వారు పాల్గొన్నారు.
టి నీలమ్మ ఎకరా 70 సెంట్లు, టి పులి సుందర వెంకటేశ్వరు 57 సెంట్లు, వెంకటేశ్వర పులి టి వెంకటేశ్వరులు 50 సెంట్లు, ఈ వెంకటేశ్వర 240 సెంట్లు. మొత్తం 6 ఎకరాల పొలము మా 2008లో మా స్థలము ఎందుకు తీసుకోవాలంటే మేము చెట్టు కొట్టుకోవాలి, మేము జాతర చేయాలి, గుడికి రావాలి, జనాభా రావాలి, బస్సులు రావాలి, కాలు నిలవాలి, మీకు లీజుకి ఇస్తాము, ఎకరా 7,000 మీకు లీజు ఇస్తాను అని మాకు చెప్పారు. చెప్పి 5 ఏళ్ళు లీజు తీసుకుని మా కాడ డబ్బులు 5 ఏళ్ళకి మాకు 7,000 కట్టారు ఎకరాకి కట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ స్థలం మీకు ఇందని అడగల ఇవ్వాల. మేము పోతుంటే మా స్థలం ఏడున్నదని అంటున్నారు.
కాబట్టి ఈయన మా న్యాయం మేము అడుగుతున్నాం. పవన్ కళ్యాణ్ పోయినాం చెప్పలా, చంద్రబాబు గారు పోయినాం చెప్పలా. ఏదో మీకు దయచేసి మా స్థలాన్ని మాకు ఇప్పించండి. 2020.
పాలెం బత్తులవల్లం గ్రామం సంబంధించి కొన్ని వందల ఎకరాల అసైన్డ్ భూములు, దళితుల భూముల్ని కల్కి భగవాన్ అనే ఒక దొంగస్వామి 20 సంవత్సరాల నుంచి ఆక్రమించి దళితుల భూములు, అసైన్డ్ భూములు ఆక్రమించి ఆశ్రమం నిర్మించాడు. వీళ్ళు మా భూములు మాకు ఏంటంటే వీళ్ళు రకరకాలుగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. కలెక్టర్ పట్టించుకోడు, ఎంఆర్ఓ పట్టించుకోడు, ఎవరూ పట్టించుకోరు. అయితే ఈ సందర్భంలో ఆయన మేము వీళ్ళు లీజుకి ఇచ్చారని కోర్టుకు వేశాడు కల్కి భగవాన్. వీళ్ళంతా వీళ్ళు పెద్దవాళ్ళు ఎవరో మాకు లీజుకి ఇచ్చారు అంటే ఒక పచ్చి అబద్ధం. అయితే 2024 జనవరి 10న హైకోర్టు ఆ కల్కి పిటిషన్ కొట్టేసింది. కానీ దళితుల భూములు ఇంతవరకు కలెక్టరు వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. కలెక్టర్ బాధ్యత దళితుల భూములు హ్యాండ్ ఓవర్ చేయాల్సిన బాధ్యత కలెక్టర్కి ఉంది. కానీ ఆ పని చేయలేదు. వీళ్ళు అడుగుతూ ఉంటే రకరకాల కారణాలు చెప్తారు. నాటకాలు ఆడుతున్నారు ఎంఆర్ఓ, కలెక్టర్, వీళ్ళంతా నాటకాలు ఆడుతూ ఉన్నారు. కల్కి భగవాన్కి అధికారులు కుమ్ముక్కైపోయి దళితుల భూముల్ని వాళ్ళకి దారాదత్తం చేసే విధంగా వాళ్ళు అధికారుల ప్రవర్తన ఉంది. తర్వాత వీళ్ళు ప్రశ్నిస్తున్నారని అక్కడ ఆశ్రమంలో పనిచేసే వాళ్ళని తొలగించేసేసాడు. వీళ్ళకి 20 సంవత్సరాల నుంచి ఆ భూమి మీద వచ్చే ఆదాయం లేదు, కూలీనాలు చేసుకుంటారు. కానీ ఈరోజు ప్రశ్నిస్తుంటే వీళ్ళ వాళ్ళని రకరకాల ఇబ్బంది పెడుతున్నాడు కల్కి భగవాన్ అనే వ్యక్తి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి కల్కి భగవాన్ ఆక్రమించిన అసైన్డ్ ల్యాండ్స్ దళితుల భూములు దళితులు ఇప్పించాలని నిర్వాసంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు ఎస్ రాము. నేను తిరుపతి జిల్లా వరదయ్యపాలెం మండలం బత్తలవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన దళితుడిని. మరి మా గవర్నమెంట్ వారు గత 96, 95లో ప్రభుత్వమే మాకు భూములు ఇచ్చింది. ఆ భూములతో మేము ఏదో చిన్న చిన్న వ్యవసాయం చేసుకుంటూ మేము బతుకుతున్నాము. ఈ కలిగి భగవాన్ వచ్చినాడు. వచ్చిన తర్వాత మమ్మల్ని మీకు అక్కడ పనిస్తామని చెప్పి హౌస్ కీపింగ్ పని సెక్యూరిటీ పంపిస్తూ మమ్మల్ని మోసం చేసి మా భూములన్నీ ఆక్రమించేశాడు. అడగడానికి వెళ్తే మమ్మల్ని దౌర్జన్యంగా మాట్లాడమన్నాడు. ఎందుకు ఇవ్వడం లేదు, సంవత్సరాలు గడిచిపోతున్నదని చెప్పి మేము ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చాము, ఆర్టీఓ గారికి అర్జీ ఇచ్చాము.
కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాము, మాకేం స్పందన రాలేదు. మా మీద దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర 20 కుటుంబాలు దళితులు పోతే 60-70 ఎకరాల దాకా ఆక్రమించేసిన భూములు ఇంకా ఎంతో ఉంది. కానీ ఇప్పుడు ఆక్రమించిన భూములు 60-70 ఎకరాల దాకా ఉంటుంది. అడగని పోతే మీరు ఏం చేసుకుంటారో చేసుకోకండి, మీరు మమ్మల్ని ఏం చేయగలుగుతారో, అధికారులే మా చేతిలో ఉన్నారు అని అన్నప్పుడు మేము అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు అధికారులు ఏమయ్యా వాళ్ళకి ఇచ్చేయండి, ట్రస్ట్కి ఇచ్చేయండి, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు మీకు ఏదైనా ఇస్తారు కదా అన్నట్టుగా అధికారులు మాట్లాడుతున్నారు. మేము తర్వాత ఏం చేయాలో అర్థం కాకుండా న్యాయస్థానాన్ని ఆక్రమించాము. మరి న్యాయమే మాకు న్యాయం చేయాలా, మరి మాకు కోర్టు ద్వారా మాకు న్యాయం కలగాలని చెప్పేసి కోర్టు ద్వారా మేము న్యాయం కోరుకుంటున్నాము. పోతే ఉమ్మడి మరి ప్రభుత్వం కూడా నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, వీళ్ళు మా మీద మా దళితుల మీద దయించి మా భూములు మాకు ఇప్పించాల్సిందిగా కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి వందనాలు తెలియజేసుకుంటూ నమస్కారం చేస్తూ ముగుస్తున్నాను.